నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను వేధిస్తున్న ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, నేను మంచివాడిని కాదు. మేము తిరిగి అధికారంలోకి వచ్చాక కేసీఆర్ చెప్పినా వినేదే లేదు. వేధించే ప్రతి ఒక్కరిని పేరును మా నాయకులు వారి పేరును రాసి పెట్టుకోండి. మన పార్టీ అధికారంలోకి వచ్చాక వడ్డీతో సహా చెల్లిస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. ఇటీవల మల్కాజ్గిరిలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య ఘర్షణలో గాయపడిన పార్టీ నాయకులను కేటీఆర్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏసీపీలు, డీసీపీలు, సీఐలు, ఎస్ఐలు ఎవరైనా సరే మన వారిని వేధిస్తున్న వారి పేర్లు రాసి పెట్టుకోవాలని కేటీఆర్ సూచించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ధైర్యం కోల్పోవద్దని అన్నారు. ఈ నెల పదిహేనున మల్కాజ్గిరి ఆషాఢ మాస బోనాల చెక్కుల పంపిణీ సందర్భంగా అల్వాల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య ఘర్షణ జరిగింది. చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, మర్రి రాజేశ్వరరెడ్డి హాజరు కాగా బీఆర్ఎస్ వారికి సీట్లు లేకుండా కాంగ్రెస్ వారే కూర్చోవడంతో గొడవ రాజుకుంది. ఇది తీవ్ర రూపం దాల్చి కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ నేతలపై దాడి చేసినట్లుగా ఆరోపణలు వచ్చాయి.